సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఇక్కడున్న కృష్ణుని తాకి తాకు బిడ్డ, నీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని వారాహి అమ్మవారు అయితే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు మనకి ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు ఇక్కడున్న కృష్ణుని తాకి ఈ యొక్క కథను వినండి. శ్రీకృష్ణుడు శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు దహన సంస్కారాలు జరిగాక ఆయన శరీరమంతా కూడా ఐదు మూలకాలలో కలిపారు. కానీ ఆయన గుండె ఒక సాధారణ మనిషి గుండెలాగా కొట్టుకుంటూనే ఉంది. ఆయన గుండె ఈనాటి వరకు కూడా సురక్షితంగా ఉంది. ఇది జగన్నాథుని యొక్క చెక్క విగ్రహంలో ఉంది. పూరీ జగన్నాథుడు శ్రీకృష్ణుని కలియుగ ప్రభువు అని కూడా మనందరము అంటూ ఉంటాం కదండి. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మహాప్రభువు విగ్రహము అనేది మార్చబడుతుందట. ఆ సమయంలో పూరీ నగరం మొత్తము కూడా చీకటిగా మారుతుంది. అంటే మొత్తం నగరం అంతా కూడా లైట్లు ఆపివేయబడతాయి. లైట్లు ఆపివేసిన తర్వాత సిఆర్పిఎఫ్ సైన్యం అన్ని వైపులా నుండి ఆలయ ప్రాంగణాన్ని చుట్టుముడుతుందట. ఆ సమయంలో ఎవరూ ఆలయంలోకి ప్రవేశించలేరు. ఆలయం లోపల దట్టమైన చీకటి అనేది ఉంటుంది. పూజారి కళ్ళు కట్టుకుంటారట. పూజారి చేతిలో చేతి తొడుగులు ఉంటాయి. పాత విగ్రహము నుండి బ్రహ్మ పదార్థమును తీసి కొత్త విగ్రహంలోకి మార్చుతారు. ఈ బ్రహ్మ పదార్థము ఏమిటో ఇప్పటి వరకు ఎవరికీ కూడా తెలియదు. ఈరోజు వరకు ఎవ్వరూ కూడా దానిని చూడలేదు. వేలాది సంవత్సరాలుగా ఇది ఒక విగ్రహం నుండి మరొక విగ్రహానికి బదిలీ చేయబడుతూనే ఉన్నదట. మరి ఈ రోజు వరకు మహాప్రభువు జగన్నాథ విగ్రహంలో ఏముంది అని ఏ పూజారి కూడా చెప్పలేకపోయారు.
కొంతమంది పూజారులు మేము చేతితో తీసుకున్నప్పుడు ఆయన కుందేలులాగా దూకుతున్న అనుభూతి అనేది కలిగిందని చెప్పారు. ఇప్పటికీ కూడా జగన్నాథ యాత్ర సందర్భంగా పూరీరాజు స్వయంగా బంగారు చీపురుతో ఊడుస్తాడట. చాలా దేవాలయాల శిఖరాలపైన పక్షులు కూర్చొని ఎగురుతూ ఉండడాన్ని మనము అందరము కూడా చూస్తూనే ఉంటాము. కానీ జగన్నాథ ఆలయం మీదుగా ఏ పక్షి కూడా ఎగరదు. జెండా ఎల్లప్పుడూ గాలికి వ్యతిరేక దిశలో మాత్రమే ఎగురుతూ ఉంటుంది. జగన్నాథ ఆలయం యొక్క నలభై ఐదు అంతస్తుల శిఖరంపై ఉన్న జెండాను ప్రతిరోజు కూడా మార్చడము అనేది జరుగుతుంది. జెండాను ఏ రోజైనా మార్చకపోతే ఆనాటి నుండి ఆలయము పద్దెనిమిది సంవత్సరాల పాటు మూసివేయబడుతుందట. జగన్నాథ ఆలయం పైభాగంలో ఉన్న సుదర్శన చక్రము ఏ దిశ నుండి చూసినా అది మనకు ఎదురుగానే ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. జగన్నాథ జగన్నాథ ఆలయం యొక్క వంటగదిలో ఏడు మట్టి కుండలు ఒకదానిపైన ఒకటి ఉంచి ప్రసాదాన్ని కట్టెల పొయ్యి మీదనే వండుతూ ఉంటారట. జగన్నాథ ఆలయంలో ప్రతిరోజు చేసిన ప్రసాదము భక్తులకు ఎప్పుడూ కూడా తగ్గదు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఆలయ తలుపులు మూసిన వెంటనే ప్రసాదము అనేది కూడా ముగుస్తుందంట. సర్వేజన సుఖినోభవంతు. ఈ కథ ఎవరైతే వింటారో తప్పకుండా ఆ జగన్నాథుని కృపా కటాక్షాల వల్ల మీ యొక్క ప్రతి కోరిక కూడా తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వారాహిమాత, జై జై వారాహిమాత. సర్వేజన సుఖినోభవంతు. రేపు మళ్ళీ మంచి వీడియోతో మనందరము కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహిమాత.